ఆదేశాల మేరకు జిహెచ్ఎంసి మేయర్ గారు, కమిషనర్ గారు, పాలకవర్గం హైదరాబాద్లో ఇప్పటికే ఇందిరమ్మ క్యాంటీన్ల ద్వారా మధ్యాహ్న భోజనం ఐదు రూపాయలకి ఇవ్వడం జరుగుతోంది, నాణ్యమైనది. అదేవిధంగా ఐదు రూపాయలకే బ్రేక్ఫాస్ట్, ఎందుకంటే ఉదయాన్నే పని చేసుకొని వివిధ కార్యక్రమాలకు వెళ్ళే వాళ్లకు సౌకర్యంగా ఉండాలని దాదాపు అరవై క్యాంటీన్లలో ఉదయం పూట కూడా బ్రేక్ఫాస్ట్ పెట్టే కార్యక్రమాన్ని ఈరోజు లాంఛనంగా గౌరవ మేయర్ గారు, అధికారులు, ఇతర ప్రజాప్రతినిధులందరూ పని మీద వచ్చి పొద్దున్నే వంట చేసుకోలేనటువంటి వాళ్ళందరికీ సౌకర్యంగా ఉండాలి. అదేవిధంగా మధ్యాహ్న భోజనానికి సంబంధించి కూడా ఇబ్బంది ఉండద్దు అనేటువంటి ఆలోచనతో నాణ్యతకు ప్రాధాన్యతనిస్తూ ఈ భోజన కార్యక్రమాన్ని ఈరోజు ప్రారంభించారు. దీనికి ప్రభుత్వం పైన కొంత ఆర్థిక భారం పడ్డప్పటికీ తప్పకుండా అన్నం భోజనం పెట్టేటువంటి సందర్భంలో ప్రభుత్వం చాలా కాంగ్రెస్ పార్టీ ప్రజాపాలన ప్రభుత్వం ఉదారంగా అందరికీ అందుబాటులో అందరికీ సౌకర్యంగా ఉండేలా చేస్తుంది.